బ్రేక్ చేస్తా.
వాటర్ చూడండి ఎంత ప్రెషర్ తోటి వెళ్తున్నాయి. ఈ వాటర్ అన్నీ ఇంకో ప్లేస్లో గ్యాదర్ అవుతాయి. అక్కడ ఇంకా పెద్ద ఉంటుంది, అక్కడికి నేను చూపిస్తాను. దీని నెక్స్ట్ వీడియో అదే. అక్కడ కొంచెం అనిపిస్తుందా మీకు ఆ ఎడ్జ్లో? ఇదిగో అక్కడ ఆ చెక్ డ్యామ్ ఉంటుంది. ఆ చెక్ డ్యామ్ మొత్తం నిండిపోయింది చూడండి. చాలా డీప్ ఉంటుంది. ఇగో ఇక్కడ ఈ నురగలు వస్తున్నాయా, కట్టెలు గిన కొట్టుకొచ్చినాయి. వర్షానికి బాగానే వాటర్ వెళ్తున్నాయి. ఇది స్టేషన్. ఎంత పోతుంది చూడండి వాటర్. ఇల్లు ఎంత పెద్దగా ఉంది చూడండి. మెయిన్ రివర్ అంటే ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు మధ్యలో ఉంటుంది. కాకపోతే వాటర్ చూడండి అగో అక్కడ వరకు వెళ్తుంది. ఇదంతా మొత్తం గడ్డ ఉంటుంది ఇదంతా, కానీ ఈడ డీప్ ఎక్కువ ఉంటుంది. లోతు ఎక్కువ రివర్ వాటర్ ఫ్లోటింగ్ రెగ్యులర్గా పోయేది ఈ సెంటర్ది. అక్కడ చూడండి ఎట్లా అనిపిస్తుంది. ఇగో ఇది. వాటర్ చూడండి ఎట్లున్నాయి. ఇక్కడ ఒకటి పెద్దది చెక్ డ్యామ్ ఉంటుంది అన్నట్లు. ఇక్కడ నుంచి అక్కడ కొంచెం అనిపిస్తుందా మీకు ఆ ఎడ్జ్లో? ఇదిగో అక్కడ ఆ చెక్ డ్యామ్ ఉంటుంది. ఆ చెక్ డ్యామ్ మొత్తం నిండిపోయింది చూడండి. చాలా డీప్ ఉంటుంది. ఇగో ఇక్కడ ఈ నురగలు వస్తున్నాయా, చాలా డీప్ ఉంటాయి వాటర్. అక్కడ నుంచి కిందికి వస్తున్నాయి అన్నట్టు వాటర్. మీకు అక్కడ డిఫరెంట్ తెలుస్తలే.
ఎంత వాటర్ పోతున్నాయి అబ్బా బాబా, చెప్పనికే రా అసలు, అంత వాటర్ పోతున్నాయి. అగో మొద్దు చూడండి, అగో ఎట్లా వస్తున్నాయి.
మీరు ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్నది ఇంతకుముందు చూసిన దాంట్లో వాటర్ వెళ్తున్నాయి కదా, అది ఇదే ప్లేస్.
మొద్దు లేనంగా కొట్టుకోతున్నాయి చూడండి.
అది ఈ ప్లేస్లోనే అంత వాటర్ వెళ్తున్నాయి చూడండి. ఎంత వాటర్ ఉన్నాయి చూడండి. వాటర్ లేనప్పుడేమో ఇట్లా ఉంటుంది, వాటర్ వెళ్ళేటప్పుడేమో ఇట్లా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ ఎట్లా ఉందో అట్లా.
మా అన్న వాళ్ళు చేపలు పడుతున్నారు, అన్ని చూపిస్తాను రండి. చూడండి మొద్దులు. ఇది మా ఊరుకోకుండా మొత్తం ఇగో వాటర్ ఫుల్ వచ్చేసినాయి. అవతలకి ఇవతలకి పోకుండా మొత్తం. ఇది మా ఊరు వాగు. కోట్పల్లి ప్రాజెక్ట్ అలుగు.
ఏ చేపలు ఎక్కుతున్నాయి పెద్ద పెద్ద. మరి ఇంకెవరు పంపాడు?
చేపలు ఎగురుతున్నాయా?